మన టాలీవుడ్ సూపర్ స్టార్ maheshbabu గారి హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో తెరకెక్కినటువంటి తాజా సెన్సేషనల్ సినిమా gunturkaaram. ప్రారంభం నాటి నుంచి అందరిలో కూడా విశేషమైనటువంటి అంచనాలు ఏర్పరిచిన ఈ సినిమా ఇటీవల ఆడియన్స్ ముందుకు వచ్చింది. సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన gunturkaaram cinema అందరి అంచనాలు ఒకంత మిశ్రమ స్పందన అందుకున్నప్పటికీ కూడా తర్వాత maheshbabu గారి మాస్ కల్ట్ క్రేజ్తో మంచి కలెక్షన్లు అయితే సొంతం చేసుకుంది. ఇప్పటికే ఈ సినిమా చాలా ఏరియాల్లో కూడా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుంది. ఇప్పటికే అందుతున్నటువంటి లేటెస్ట్ టాలీవుడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా రెండు వందల నలభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ని, అలానే నూట ఇరవై కోట్లకు పైగా షేర్ని సొంతం చేసుకుంది. ముఖ్యంగా ఈ సినిమాలో రమణగా maheshbabu గారి స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్కి అందరి నుంచి విశేషమైనటువంటి క్రేజ్ లభిస్తుంది. తాజాగా ఈ మూవీ గురించి మెగా బ్రదర్ నాగబాబు గారు సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. తమకెంతో ఇష్టమైనటువంటి నటుడైన కృష్ణ గారి అబ్బాయి నటించిన gunturkaaram cinema తనకు ఎంతో బాగా నచ్చిందన్నారు. ముఖ్యంగా maheshbabu ఈ సినిమాలో స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్ చేశారని, వన్ మ్యాన్ షోగా ఈ సినిమా అదిరిపోయిందని చెప్పారు. త్రివిక్రమ్ గారి అద్భుతమైన టేకింగ్తో పాటు రమ్యకృష్ణ గారు, ప్రకాష్ రాజు గారు, జగపతి బాబు గారు, ఈశ్వరీరావు గారు ఇలా ప్రతి ఒక్క పాత్రధారి కూడా సినిమాలో అద్భుతంగా నటించారని, మొత్తంగా gunturkaaram movie ఇంత పెద్ద సక్సెస్ అవటానికి maheshbabu stardom, charisma, craze స్థాయి మాత్రమే కారణమంటూ నాగబాబు చెప్పుకొచ్చారు. మొత్తంగా gunturkaaram ఇంత మంచి సక్సెస్ అందుకోవడంతో టీంకి ఆయన ప్రత్యేకంగా శుభాభినందనలు అయితే తెలియజేశారు. మరోవైపు gunturkaaram ఇప్పటికే చాలా సెంటర్స్లో ఇంకా పర్వాలేదనిపించే కలెక్షన్లతో కొనసాగుతోంది. ఈ సినిమాతో మరొక హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. మరి.